హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారంటే, శనివారం రోజు పొద్దున్న తీసిన వీడియో అండి. పొద్దు పొద్దున్న అయితే వాకిలి కడిగేసి ముగ్గు అయితే వేసేస్తున్నానండి. శుక్రవారం రోజు నైటే అయితే వాకిలంతా కూడా శుభ్రం చేసేసుకొని కిందకి వెళ్ళేసి కింద కూడా శుభ్రంగా కడిగేసుకొని ఇంటి ముందు అంతా కూడా ముగ్గులు అయితే వేసేస్తున్నానండి. రోజు కూడా రోజు పొద్దున్నే లేచి నిద్ర లేయటము, స్నానం చేసేసుకోవటం, పూజ అయితే చేసేసుకోవాలి. నేనైతే వాకిలి కడిగి అవన్నీ కూడా పొద్దున్న అయితే అసలు పెట్టుకోనండి. నేను నైటే కడిగేసుకొని శుభ్రంగా వేసేసుకుంటాను. రోజు కూడా ప్రతిరోజు 9:30 10 గంటల ఆ టయాన అయితే వర్షం అయితే పడిపోతుందండి. వర్షం వచ్చేలేకే ముగ్గు అంతా కూడా పోతుంది. ముగ్గు పోయేసి చెట్లు ఆకంతా కూడా రాలిపోతుందండి. గాలి వానకి ఉరుములు మెరుపులకి కరెంటు కూడా సరిగ్గా అయితే అస్సలు ఉండటం లేదండి. ప్రతిరోజు కూడా ఇలాగే జరుగుతూ ఉంది మాకైతే మా ఇంటి దగ్గర అయితే. ఇక్కడ రోజు వర్షం పడతానే ఉంది. నిద్రలేసి వాకిలి కడిగేసి, వాకిలి కడగకుండా మళ్ళీ పూజ అయితే చేయకూడదు కదండి. వాకిలి కడిగేసిన తర్వాతనే శుభ్రంగా ఇంటి ముందు ముగ్గు ఉంటేనే దేవుడి దగ్గర పూజ చేసుకోవాలి. అవన్నీ మళ్ళీ కడిగేసుకొని ముగ్గులు వేసేసుకొని ఇంట్లోకి వచ్చేలేకే మళ్ళీ టైం అయితే 5 అయిపోతుందండి. మళ్ళీ స్నానం చేసేసుకొని స్వామివారి దగ్గరికి వచ్చేసి పూజ అంతా కూడా చేసుకునేలేకే 6:30 అయితే అయిపోతుంది. అయినా కానీ చేస్తూ ఉన్నానండి నేనైతే ఓపికగాను. వర్షం పడకుండా ఉంటే ఈ మధ్య అయితే ఎండలు కాబట్టి ఎండలకి ఎక్కువ ఎండలు కాస్తున్నాయి, ఎండలకు తట్టుకోలేక వర్షం పడితే బాగుండు అనిపిస్తుంది. అనిపించినప్పుడు ఏమంటే ఇప్పుడు వర్షం పడలేకే నాకు పనికైతే చాలా ఇబ్బంది అయిపోతుందండి. నిద్రలేసి వాకిలు అవన్నీ కడిగే పనులు అయితే అసలు పెట్టుకుంటే టైం అయిపోద్ది. అందుకని నేను అసలు అవి పెట్టుకోను. వర్షం పడలేక మళ్ళీ ముగ్గు లేకుండా ఇంట్లో దీపారాధన అయితే చేయలేం కదా అని చెప్పి కొంచెం అయితే టైం అయితే పట్టేస్తుందండి. నిన్న శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పాలతో అయితే అభిషేకం చేసినానండి. శుక్రవారం రోజు చేస్తే మంచిది. శుక్రవారం రోజు కూడా తిరుపతిలో చేస్తారండి. నేనైతే శనివారం రోజు చేసుకుంటున్నాను. 2 గ్లాసులు చిన్న గ్లాసుతో పాలు అభిషేకం చేసేసుకుంటున్నాను. కొంచెం నీళ్లు పోసేసుకొని తులసి దళాలు చెట్టు, తులసమ్మ చెట్లు కొన్ని వరకే మా ఇంట్లో మొక్కలు అయితే మలిచేసి ఉన్నాయండి. తులసి దళాలు కోసుకొచ్చుకొని పూలు కూడా నిండుగా ఏమీ కూడా లేవండి. మొన్న ఈ మధ్య తెచ్చేసాను. కొన్ని కొన్ని రోజు పెడతా ఉంటాం, అయిపోతూ ఉంటాయి కదండి. పూలకు కూడా వెళ్ళాలి, వెళ్ళి తెచ్చుకోవాలి. నిండుగా అయితే లేవు, కొన్నే ఉన్నాయని కొంచెం కొంచెంగా పూలు పెట్టుకొని తులసి దళాలతో నిన్న స్వామి వారికి అయితే అభిషేకం చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించుద్దండి, చాలా బాగుంటుంది. ఈరోజు శనివారం రోజు ఇలా ఇలా చేసుకున్నామని మనసుకి హాయిగా ఉంటుంది. ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. వారానికి ఒక తడవే చేస్తాను ఇలాగా.
స్వామివారిని మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను కదండి, ఆ స్వామి అయిన స్వామివారికి పాలాభిషేకం చేసుకుని హారతి ఇచ్చేసుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. ఓం శ్రీ వెంకటేశాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః అంటూ 108 నామాలు చదువుకుంటూ అప్పుడైతే అభిషేకం అయితే చేసేసుకున్నాను. అభిషేకం చేసేసుకొని మళ్ళీ కూడా అభిషేకం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ అష్టోత్తరం మళ్ళీ చదువుకుంటూ ఇంకా కొంచెం కూడాను ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ తులసి దళాలు అయితే స్వామివారి దగ్గర పాదాల దగ్గర పెట్టుకొని నమస్కారం అయితే చేసుకుంటాను. నేనైతే స్వామివారి దగ్గర మనం బాగుండాలనే కదండి స్వామివారిని కోరుకునేది, బాగా మంచిగా ఉండాలనే కోరుకుంటాం, చెడ్డ అయితే ఎవరు కోరుకోరు కదండి. అందుకని మనమైతే నిద్రలేసి మన పిల్లలు బాగుండాలి, మన ఫ్యామిలీ వారు బాగుండాలి, అందరూ బాగుండాలి, పక్కంటి వాళ్ళు ఉండాలి, మనము బాగుండాలని ఎవరితో కూడా గొడవలు పడకుండా నిద్రలేసామో మన పనేదో మనం ఇంట్లోనే చేసుకుంటా ఉంటే మనకి ఎవరి జోలికి వెళ్ళకుండా ఎవరితో ఏమి కూడా ఎవరిని కూడా తప్పుగా మాట్లాడకూడదండి. మనమైతే తప్పుగా మాట్లాడితే అది మనకే తగులుతాయి. మనం ఒక వేలు వాళ్ళ వైపు చూపించామంటే కొరవయి 3 ఏళ్ళు వచ్చేసి మన వైపే చూస్తాయండి. అందుకని ఎవరితో కూడా నేను తప్పుగా మాట్లాడను, ఎవరిని కూడా నేను అసలు పట్టించుకోనండి. నా ఇంట్లో పని ఏందో నా పని ఏందో నేను అయ్యే చూసుకుంటానండి. అవి చూసుకునేలేక ఉదయం నుంచి సాయంత్రానికి ఆ టైమే సరిపోతుందండి. ఎవరితో వెళ్ళి కూడా నేను అయితే మాట్లాడను.